అదేవిధంగా స్వామివారికి ఉన్న రెండవ ఉత్సవం ఏమిటి అంటే కార్తీక పున్నమి. ఇక కార్తీక జ్యోతి అనే కర్పూర జ్యోతి అనేది కాశీలోను, ఆచంటలోను, అరుణాచలంలోనూ ఉంది. ఈ యొక్క ఆచంటలో కార్తీక కర్పూర జ్యోతి గుర్తుగా హోమం చేసి కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం ఆరు గంటలకి కర్పూర జ్యోతి వెలిగించి అనంతరం జలావతారం జలరం జలావతారం వెలిగిస్తారు. ఇక ఈ కర్పూర జ్యోతిలో వివిధ రాష్ట్రాల నుంచి ఎక్కడెక్కడి నుంచో భక్తులంతా కూడా ఉపవాసం ఉండి ఆ పౌర్ణమి నాడు సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ఆరున్నర గంటలకెల్లా జ్యోతి వెలిగిస్తారండి. భక్తులందరూ కూడా శివనామస్మరణ చేసుకుంటూ స్వామివారి సంకల్పించుకుంటూ స్వామిని స్మరించుకుంటూ అందరూ కూడా భక్తిపూర్వకంగా ఆవని వడ్డించుకుంటారు. ఆ ఒక్కరోజు వచ్చే ఆవని సుమారుగా ఇంచుమించుగా పదిహేను వందల నుంచి రెండు వేల కేజీల వరకు వస్తుందండి. ప్రతిరోజు మళ్ళా తిరిగి దాన్ని ఆ మండుగలో రోజు ఒక పది నుంచి పదిహేను కేజీలు దాంట్లో ప్రతిరోజు తిరిగి మళ్ళీ వడ్డిస్తూ ఉంటారు. అలా ఈ యొక్క కర్పూర జ్యోతి రెండు మాసాలు సుమారుగా ఖచ్చితంగా వెలుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క జ్యోతిని చూడడానికి చాలా రాష్ట్రాల నుంచి వస్తారండి. ఈ యొక్క కర్పూర జ్యోతి అనేది ఆచంటలోనే, కాశీలోను, అరుణాచలంలోను ఇక్కడే ఉంది, ఇంకెక్కడా లేదండి ఈ జ్యోతి అనేది. ఈ ఊళ్ళో సాంప్రదాయంగా వస్తున్న ఆచారం అనేది. ఈ గ్రామంలో వంశపారంపర్యంగా చేస్తున్న అర్చకులు మేము అందరం కూడా ఇక్కడ స్వామివారికి నూట ముప్పై ఐదు ఎకరాలు ఉంది. అంతా పంట భూమి. స్వామివారికి ఆదాయం అంతా బాగా పుష్కలంగా ఉండేది, ఏ ఇబ్బంది ఏం లేదు. చాలా మహిమానమైన దేవాలయంలో ఈ చుట్టూ ఉపాలయాలు అన్నీ కూడా ఉన్నాయి. ఉపాలయ కళ్యాణాలు ఉన్నాయి. మార్తాండేశ్వరం కూడా ఇక్కడే లోపలే ఉన్నారు. ధ్వజస్తంభం కూడా చాలా చరిత్రమైన ధ్వజస్తంభం. ఈ యొక్క స్వామివారి ధ్వజస్తంభం కూడా అరవై అడుగులు ఉంటుందండి. ఇది పూర్తి బర్మా టేకు, బర్మా నుంచి తీసుకొచ్చారండి ఇది పూర్వం.